150 ఏళ్లుగా కోట్ల గొంతుల్లో ప్రతిధ్వనిస్తున్న ఒక స్ఫూర్తి. ఈరోజు మనం వందేమాతరం వెనక ఉన్న అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం.
ఓకే, ముందుగా ఒక ప్రశ్న. అసలు ఒక దేశం మొత్తాన్ని ఒకేసారి ఒకే పాట పాడమని ఎందుకు అడుగుతున్నారు? దీని వెనుకున్న అసలు కారణమేమై ఉంటుంది?
ఆ పిలుపేంటంటే, ఈరోజు ఉదయం సరిగ్గా 10 గంటలకు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ వందేమాతరం పాడాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. ఇంత పెద్ద ఎత్తున ఇలాంటి చారిత్రాత్మక కార్యక్రమం పెట్టడం వెనుక ఉన్న ప్రాముఖ్యతేంటసలు?
ఆ పాట మరేదో కాడు, మనందరికీ తెలిసిన వందేమాతరం. దీన్ని రాసింది శ్రీ బంకించంద్ర చాటర్జీ. ఆయన కలం నుంచి వచ్చిన ఈ గీతం కేవలం ఓ కవితగా ఉండిపోలేదు. మన స్వాతంత్ర పోరాటానికి ఊపిరిపోసింది. ఒక పవర్ఫుల్ నినాదంగా మారిపోయింది.
అసలా పాట శక్తి ఎలాంటిదో తెలుసా? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి భారతీయుడి గుండెల్లో మార్మోగింది. బ్రిటిష్ వాళ్ల లాఠీదెబ్బలు తింటున్నా, చివరికి ప్రాణాలు పోతున్నా సరే, ఆ ఒక్క పాట మన స్వాతంత్ర్య సమరయోధులకు కొండంత బలాన్నిచ్చింది. రకరకాల ప్రజలని ఒక్క తాటిపైకి తెచ్చిన ఒక మంత్రంలా పనిచేసిందనమాట. నీరసించిపోతున్న ఉద్యమానికి కొత్త ఉత్సాహాన్నిచ్చింది.
చూడండి, ఒకే పాట, కానీ రెండు వేరువేరు కోణాలు. మన స్వాతంత్ర్య సమరయోధులకి అది మనందర్నీ కలిపే ఒక మంత్రం, వాళ్లకి బలాన్నిచ్చే ఆయుధం. కాని అదే బ్రిటిష్ పాలకులకు మాత్రం అదో భయంకరమైన నినాదం, ఒక తిరుగుబాటు హెచ్చరిక. మనవాళ్లకు స్ఫూర్తి అయితే వాళ్లకది ప్రమాద ఘంటికలా వినిపించింది.
అప్పటి పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదంటే, ఊరికే వందేమాతరం అని పలికితే చాలు అదొక పెద్ద నేరం. ఆ ఒక్క మాట అన్నందుకు ఎంతోమందిని తీసుకెళ్లి జైలులో పడేశారు. చూడండి, ఈరోజు మనం ఎంత స్వేచ్ఛగా పాడుకుంటున్నామో, కాని ఈ పాట కోసం అప్పట్లో మన వాళ్లు ప్రాణాల్నే పణంగా పెట్టారు.
ఆ పాట ప్రభావం కేవలం ఆనాటికే పరిమితం కాలేదు. ఈనాటికీ దాని శక్తి సజీవంగానే ఉంది. నిజంగా ఇప్పటికీ వందేమాతరం విన్నా పాడినా మన నరనరాల్లో దేశభక్తి ఉప్పొంగుతుంది. ఒళ్లంతా గర్వంతో పులకరిస్తుంది. బంకించంద్ర చాటర్జీ తన అక్షరాల్లో అంతటి శక్తిని నింపారన్మాట.
మరి ఇంతటి గొప్ప చరిత్ర ఉన్న ఈ గీతాన్ని ఈరోజు మనం ఇంత ప్రత్యేకంగా ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? ఆ ప్రశ్నకు సమాధానం ఈ ఒక్క నంబర్లో ఉంది.
అవును, 150. వందేమాతరం గీతం మన జాతికి స్ఫూర్తినిస్తూ 1.5 శతాబ్దం పూర్తి చేసుకుంటోంది. ఇది కేవలం ఒక పాట పుట్టినరోజు కాదు, ఒక దేశాన్ని నడిపించిన ఆ స్ఫూర్తికి మనం జరుపుకుంటున్న ఒక పెద్ద పండగ. అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా ఈ గీతాలాపన కార్యక్రమం.
అయితే ఈ వేడుక కేవలం గతాన్ని గుర్తుచేసుకోవడానికే కాదు, ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన ఒక బాధ్యత కూడా. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వందేమాతరం స్ఫూర్తిని భావితరాలకు అందించే బాధ్యత మనదే. అంటే ఈ అమూల్యమైన వారసత్వాన్ని మనం ముందిన తరాలకు చేర్చాలన్నమాట.
సరే, చివరగా ఒక ప్రశ్న గురించి ఆలోచిద్దాం. కాలం మారింది, తరాలు గడిచాయి. అయినా 150 ఏళ్ల క్రితం రాసిన ఒక పాటకు ఈ రోజుకి కూడా ఒక దేశాన్ని మొత్తం ఒక్కటిగా నిలబెట్టేంత శక్తి ఎలా వచ్చింది? అది కేవలం అక్షరాలా, సంగీతం యొక్క మాయాజాలమా? లేక అంతకుమించి మనందర్నీ కలిపి ఉంచే ఒక బలమైన భావోద్వేగమా?